ఏమండి, నాకు ఒక సందేహం.
అమ్మా.
సందేహం ప్లస్ భయం కూడా. అదేంటంటే, నిన్న కదా పాడ్యమి నాడు శివానీకి వెళ్ళి నేను ఫీజు కట్టేసి వచ్చాను స్కూల్లో.
అవును. ఓకే.
నాకు కట్టి వచ్చిన దగ్గర నుంచి భయంగా ఉంది.
ఎందుకు?
ఎందుకంటే పాడ్యమి నాడు ఏ పని చేసినా సరే అది పూర్తి అవ్వదు అని అంటున్నారు.
అవునా?
అందుకని నాకు భయంగా ఉంది. అసలు పాడ్యమి నాడు ఏదైనా పని మొదలు పెట్టచ్చా, మొదలు పెట్టకూడదా?
బాగుంది. పాడ్యమి నాడు కట్టుకొచ్చావు కాబట్టి, ఫీజు కట్టావు కాబట్టి నీకు భయం వేస్తోంది, అంతే కదా?
అంతే.
నేను ఆల్రెడీ ఇంతకు ముందు ఈ వీడియో చేసి ఒకటి చేసున్నాను, కానీ మీలాంటి భయస్థుల కోసం మళ్ళీ చెప్తాను.
అవును.
ఏమ్మా?
ఓకే.
పాడ్యం మంచిది కాదు. దేవీ నవరాత్రులు తెలుసా నీకు?
తెలుసు.
దేవీ నవరాత్రులు ఏ రోజు నుంచి ప్రారంభం అవుతుంది?
పాడ్యమి నుండి.
అయ్యో, అదేమిటి, పాడ్యం మంచిది కాదు కదా, మరి ఆ రోజు ఎందుకు ప్రారంభం అయ్యాయి మరి? ఏమ్మా?
నిజమేనండి.
ఏమ్మా? కాబట్టి తిథులు, నక్షత్రాలు భగవంతుడు సృష్టిలో అన్నీ మంచే. దాన్ని కొన్ని కొన్ని పనులకి నిషేధించారు.
ఓకే.
ఎవరు నిషేధించారు? ఋషులు.
ఓకే.
ఋషులు నిషేధించారు. అది చెడు అని కాదు, ఎందుకంటే భగవంతుడి దృష్టిలో చెడు అనుకుంటే అసలు ఆయన సృష్టే చేయడు.
అవును.
సృష్టిలో ఎటువంటి తేడా ఉండదు, చూసే దృష్టిలోనే తేడా.
బా.
అమ్మా, భగవంతుడి దృష్టిలో ఏది చెడు కాదు. మనం చెడు అని అనుకుంటున్నాం చూసావా ఈ రోజున, దాన్ని కొన్ని కొన్ని సందర్భాలలో నిషేధించారు.
ఓకే.
పాడ్యమి మంచిది కాదు అనుకుందాం కాసేపు. దేవీ నవరాత్రులు చక్కగా పాడ్యం నుంచే ప్రారంభమవుతాయి కదా.
అవును.
అలాగే ఈ చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు కూడా పాడ్యం నుంచి మొదలవుతాయి.
అవును.
కాబట్టి ఆ పాడ్యముని పక్కన పెడదాం. విధియే చాలా మంది దృష్టిలో మంచిది. నెలపొడు పని కూడా అబ్బో అద్భుతమైన పనులు మొదలు పెట్టేస్తారు.
అవును.
తది కూడా మంచిదనే దృష్టిలో ఉంటారు జనాలు.
అవును.
ఇక చవితి మంచిది కాదంటారు.
అవును. చవితి మంచిది కాదు.
చవితికి ఆ ప్రధాన దేవుడు ఎవరు?
చవితికి ప్రధాన దేవుడు.
చవితి తిథికి
చవితి తిథికి ప్రధాన దేవుడు అవును.
విఘ్నేశ్వరుడు. అవునా?
అవును.
మరి ఈ విఘ్నేశ్వరుని పూజించకుండా మనం ఏ పనైనా ప్రారంభిస్తామా?
ప్రారంభించంగా.
మరి అటువంటి చవితి తిథిని చెడు అని ఎందుకు అనుకుంటాం మనం? వినాయక చవితి చేస్తున్నాంగా.
అవును.
మనం వినాయక చవితి చేస్తున్నాం కదా చవితి అంటే చేస్తున్నాం. పంచమి అందరి దృష్టిలోనూ మంచిదే.
అవును.
షష్ఠి కూడా కొంతమంది దృష్టిలో అది చెడు.
అవును, చెడే.
మరి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఎందుకు చేస్తున్నాం
కదా? నిజమేనండి.
సప్తమి అబ్బో అద్భుతమైన తిథి.
అవును.
ఆ ఏ పనులకైనా అద్భుతమైన తిథి అని చెప్పి జనాల దృష్టిలో ఒక నమ్మకం. అష్టమి దరిద్రం అంటారు.
అవును, అష్టమి నాడు చేస్తే కష్టాల పాలవుతారటండి.
అయ్యో బాబోయ్, నిజమా? మరి కృష్ణుడు ఎప్పుడు పుట్టాడమ్మా?
నిజమేనండి, అష్టమి నాడే.
కృష్ణాష్టమి ఎందుకు అంత అంగరంగ వైభవంగా చేస్తున్నావు?
అవునండి.
దుర్గాష్టమి ఎందుకు అంత అంగరంగ వైభవంగా చేస్తున్నావు? గోపాష్టమి చేస్తున్నాం, రాధాష్టమి చేస్తున్నాం, ఎందుకు అంత అంగరంగ వైభవంగా చేస్తున్నాం?
అవునండి.
నవమి కూడా చెడే కదా. మరి శ్రీరామనవమి ఎందుకు చేస్తున్నావమ్మా అంత అంగరంగ వైభవంగా?
నిజమేగా.
దశమి అబ్బో అసలు తిరుగులేని తిథి అది.
అవును.
ఏకాదశి మహావిష్ణు స్వరూపం, దాన్ని కూడా ఎవ్వరూ వదలరు.
అవును.
ఇక ద్వాదశి కూడా కొంతమంది దృష్టిలో చెడు,
మంచిది కాదనే అంటారు ద్వాదశి కూడా
అంటారు తెలుసుకోలేక. ద్వాదశి మంచిది కాదన్నప్పుడు క్షీరాబ్ది ద్వాదశి ఎందుకు చేస్తున్నాం అంత ఘనంగా?
నిజమేనండి.
ఏమ్మా, త్రయోదశి కూడా కొంతవరకు పర్వాలేదనే ఆ నమ్మకం ఉంది. ఇక చతుర్దశి అంటావా, అబ్బో అది కూడా జనాల దృష్టిలో ఒక రకమైనటువంటి చెడు తిథి కిందే లెక్క.
అవును.
మరి శివరాత్రి ఎప్పుడు చేస్తామమ్మా మనం?
కదా, నిజమేనండి.
చతుర్దశి తిథి ఉంటేనే మనం శివరాత్రి చేస్తాం.
అవును.
ఇక పౌర్ణమి అది ఎలాగో నెంబర్ 1, దాని పక్కన పెట్టేసాయి. ఇక అమావాస్య, అసలు అమావాస్య అంటేనే ఆవిడ దూరం పరిగెట్టేస్తారు జనాలు.
అమావాస్య మంచిది కాదండి. ఆ రోజున ఏ పని మొదలు పెట్టినా సరే జరగదు, మంచిది కాదట
కదా. మరి దీపావళి పండుగ ఎందుకమ్మా అంత ఘనంగా చేస్తున్నారు? పైగా లక్ష్మీదేవి పూజలు అంగరంగ వైభవంగా చేస్తారు ఆ రోజు.
నిజమేనండి.
తమిళనాడు వాళ్ళకి అమావాస్య అంటే మహా పెద్ద పండగ. ఆ రోజు అమావాస్య రోజు తిరుపతి అసలు ఖాళీయే ఉండదు, పెద్ద తిరుపతి.
మరి ఎందుకండి అలా అన్ని తిథులు మంచివి కాదు అని చెప్తారు?
మనం చెడు అనుకున్న తిథుల్లో మీరు అక్కడ గమనించండి, భగవంతుడి యొక్క ఆవిర్భావం జరిగి ఉంటుంది.
అవునండి, నిజమే.
లెక్కేమ్మా, పాడ్యం రోజు నుంచి నవరాత్రులు ప్రారంభం అవుతాయి.
అవును.
అలాగే చవితి రోజు వినాయక చవితి చేస్తాం, షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి చేస్తాం, అష్టమి దుర్గాష్టమి, అలాగే కృష్ణాష్టమి చేస్తాం, నవమి శ్రీరామనవమి చేస్తాం, అలాగే ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి చేస్తాం, అలాగే చతుర్దశి శివరాత్రి చేస్తాం, అమావాస్య దీపావళి అమావాస్య లక్ష్మీదేవి పూజ చేస్తాం.
అవును. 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 అవును.
అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది మీకు?
ప్రతి మనం చెడు అనుకునే ప్రతి తిథిలో భగవంతుడు ఆవిర్భావం జరిగిందని అర్థమైంది.
భగవంతుడి యొక్క ఆవిర్భావం జరిగింది అంటే భగవంతుడి యొక్క ఆవిర్భావం జరిగిన రోజున గుళ్ళల్లో ఏం చేస్తారు?
అవును.
ఎక్కువగా పూజలు నిర్వహిస్తారు, అలాగే కళ్యాణాలు చేస్తారు.
పూజలు నిర్వహిస్తారు. అవునవును.
భగవంతుడి కళ్యాణానికి ఊళ్ళో వాళ్ళంతా బంధువులే.
అవును.
కాబట్టి ఋషులు ఏం చేశారయ్య అంటే, నాయన పలానా వినాయక చవితి రోజున విఘ్నేశ్వరుడి యొక్క జననం జరిగింది కాబట్టి ఆయన పూజ చేసుకోండి, లేదా గుళ్ళల్లో ఆయన కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఆయన కళ్యాణాన్ని వీక్షించండి అంతే తప్ప ఇలాంటి సందర్భాల్లో మీ ఇళ్లలో ఏ పండుగలు పెట్టుకోవద్దు, ఎటువంటి కార్యక్రమాలు పెట్టుకోవద్దు.
ఓకే. ఓకే.
భగవంతుడు పెళ్లి, భగవంతుడి కళ్యాణానికంటే, భగవంతుడి పూజ కంటే మన ఇంట్లో ఏది ఎక్కువ కాదు.
అవును.
కాబట్టి భగవంతుడి కళ్యాణానికి హాజరవ్వండి. చవితి రోజున వినాయక చవితి హాజరవ్వండి, షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కళ్యాణంలో హాజరవ్వండి, శ్రీరామనవమి కళ్యాణంలో హాజరవ్వండి. ఇలా భగవంతుడికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసుకోండి.
ఓకే.
అందుకనే ఆయా తిథులని మీరు ఏ పనులు పెట్టుకోకండ్రా బాబు. ఇప్పుడు సపోజ్ శ్రీరామనవమి ఉందమ్మా, గుళ్ళల్లో ప్రతి గుళ్ళల్లోనూ రాముల వారి కళ్యాణం జరుగుతుంది.
అవును.
రాముల వారి కళ్యాణం జరుగుతున్నప్పుడు నీ ఇంట్లో కళ్యాణం నువ్వు ఎలా చేసుకుంటావు చెప్పు?
చేసుకోలేంగా.
చేసుకోలేవు కదా. అందుకని అందరూ కళ్యాణాల్లో ఉంటారు, గుళ్ళల్లోకి వెళ్తారు.
అవును. అవును.
ఆ సందర్భంలో మీ ఇంట్లో పెళ్లి ఎలా చేసుకుంటావు చెప్పు నువ్వు?
అవునుగా.
గుళ్ళో భగవంతుడి కళ్యాణానికంటే ఎక్కువ మన ఇంట్లో పెళ్లి కాబట్టి నాయన ఈ రోజు నీ దర్శనం చేసుకుంటా, నీ దర్శన భాగ్యం వల్ల తర్వాత వచ్చేటటువంటి తిథుల్లో నా యొక్క ఇంట్లో నా కుమారుడు పెళ్లి అంగరంగ వైభవంగా జరిగేలా నీ ఆశీర్వాదం మాకు చూపించు స్వామి అని చెప్పని వేడుకుంటాం.
కాదు. అవును.
ఆ తిథి రోజున వెళ్ళి భగవంతుడి ఆవిర్భావం ఏ రోజు అయితే జరిగిందో ఆ రోజున వెళ్ళి ఆయన దర్శించుకుని తర్వాత వచ్చే రోజుల్లో జరిగేటువంటి పెళ్లికి ఎటువంటి విఘ్నాలు లేకుండా చేయి స్వామి అని చెప్పని మనం తలుచుకుంటాం ఆయన్ని.
అవును. అవును.
కాబట్టి భగవంతుడి యొక్క కార్యక్రమాల నిమిత్తమే ఆ తిథుల్ని నిషేధించారు, అంతే తప్ప అవి చెడు తిథులు కాదు అని అర్థం కాదు.
ఓకే.
అర్థమైందమ్మా?
ఓకే.
భగవంతుడి దృష్టిలో అన్నీ మంచివే. చెడు అంటే ఆయన సృష్టించడుగా, అంతే కదా మరి.
అంతేగా. అవును.
కాబట్టి కొంచెం లోతుగా ఆలోచించండి అంతే.
ఓకే.
అష్టమి మంచిది కాదన్న అనుకోవడం చాలా పొరపాటండి. అష్టమి కూడా నెంబర్ 1 తిదే. ఆ రోజు దుర్గాష్టమి చేస్తాం, కృష్ణాష్టమి చేస్తాం. ముందు చేసే పని మీద మనకి నమ్మకం కుదరాలి, మొదటి పాయింట్. కుదిరిన తర్వాత భగవంతుడి మీద భారం వెయ్యాలి. మీ మనసులో ఎటువంటి కల్మషం లేకుండా ఉండాలి. అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకోవాలి. ఇలాంటి ధర్మ మార్గంలో వెళ్తే అమావాస్య రోజున కూడా ఏ పని మొదలుపెట్టినా నెంబర్ 1 గా మీ పనులన్నీ పూర్తవుతాయి.
ఎస్.
అంతే తప్ప అయ్యయ్యో అష్టమి రోజున మొదలెట్టడం ఏమైపోతుందని భయం మీలో వచ్చిందా మీకు ఏ పని అవ్వదు. కాబట్టి అష్టమి నవములు పక్కన పెట్టి భగవంతుడి మీద భారం వెయ్యండి, భగవంతుడిని నమ్మండి, మీ పనులు ప్రారంభించండి. ఖచ్చితంగా నిర్విఘ్నంగా ప్రతి పని కూడా సాగుతూ ముందుకు వెళుతుంది.
Thank you sir.
సాగడం అంటే మళ్ళీ ఇంకోలా అనుకుంటారేమోనమ్మో, సాగుతూ అంటే నీ పని అలా వెళ్ళిపోతుంది, ఇంకా ఆగకుండా ఆగకుండా అలా ముందుకు వెళ్ళిపోతుంది అని అర్థం
అదే ఇంకా ఆగకుండా వెళుతుంది అని అర్థం. సాగుతుంది అంటే చాలా మంది మళ్ళీ స్లోగా సాగుతూ ఉంటుంది అనుకుంటారు.
అనుకుంటారు. కానీ అలా కాదమ్మా. చక్కగా మీ భగవంతుడి మీద భారం వేసి మీరు ముందుకు వెళ్ళండి.
ఆ,
అది అష్టమా నవమా అనేది తర్వాత విషయం.
ఆగకుండా ముందుకు వెళుతుంది.
మీ పనులన్నీ నిర్విఘ్నంగా చక్కగా ముందుకు వెళ్ళిపోతాయి.
ధన్యవాదాలండి. తిథుల గురించి ఇంత గొప్పగా వర్ణించారు. ఈ కాలంలో యూట్యూబ్లో వీడియోస్ చాలా చూస్తున్నాము. అందులో వచ్చే వ్యూస్ కోసం చాలా మంది ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. ఈ తిథి మంచిది, ఈ తిథి మంచిది కాదు అని. మీరు నిజాలు చెప్పి మా అందరి కళ్ళు తెరిపిస్తున్నందుకు, సనాతన ధర్మాన్ని కాపాడుతున్నందుకు, సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.